Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. అంత బాగున్నారు కదా? అందరి కొరకు ఈరోజు ప్రార్థన చేయాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన దగ్గరకు రకరకాల బలహీనతలతో ఉన్నవారు ఆయన దగ్గరకు వస్తూ ఉండేవారు. సో ఆయన ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన స్వస్థపరిచి ఉన్నారు. సో ఈరోజు కూడా రకరకాల బలహీనతల కొరకు ప్రార్థన చేద్దాము. నాతో మీరు కూడా ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ఎవరు ఎటువంటి బలహీనతలు ఉన్నా యేసు రక్తము వారి మీద మనము ప్రకటన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, మహిమగల రాజా నీకు వందనాలు. నాయన, ఈ సమయమందు తండ్రి వాతావరణ మార్పుల వలన, మంచు ప్రభువా, చలి వాతావరణాల వలన అనేకులు ప్రభువా బలహీనలవుతూ ఉన్నారు. నాయన, తలనొప్పి, రొంప, జ్వరము, దగ్గులతో తండ్రి గొంతు పట్టేసి ప్రభువా బలహీనలవుతూ ఉన్నారు. వారందరి కొరకును మేము ప్రార్థిస్తున్నాం. యేసు రక్తము వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో వారికి ఉన్న సమస్త బలహీనతల నుండి యేసు నామములో విడుదల విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy. మీరే కృప చూపి మీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించి ఉన్నారు. మీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే ప్రభువా షుగరులతో బాధపడుతున్న వారు ఉన్నారు. చాలా మరి హై షుగర్ వారిలో పెరగడం నాయన, అది కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉండడం, అటువంటి బలహీనతతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. అలాగే ప్రభువా B P high and B P లో ఉన్న బిడ్డల కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఒక్కొక్కసారి తెలియకుండా బీపీ డౌన్ అయిపోవడం, షుగర్ డౌన్ అయిపోవడం జరుగుతూ ఉంది నాయన. అటువంటి బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తిని, ప్రభావమును వారి మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ కార్యాలు వారిలో జరిగించి మీరు మహిమ తెచ్చుకొనండి. సంపూర్ణ స్వస్థత మీరు వారికి అనుగ్రహించారని నమ్ముతూ నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. గుండె బలహీనతతో బాధపడుతున్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఏ విధమైన గుండె బలహీనతలు వారికి ఉన్నప్పటికీ ఏసు రక్తము వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం నాయన. మరి ఎక్కువ ఆ యొక్క గుండె చుట్టూ కొవ్వు పేరుకుపోవడం, అట్లాగా ఎక్కడెక్కడైతే తండ్రి ఆ యొక్క నాళాల్లో కొవ్వు పేరుకుపోయి ఉంటూ ఉందో అటువంటి వాటిని యేసు నామములో మేము కరిగిపోమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. యేసు రక్తము వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాను. నాయనా, నీ గొప్ప శక్తిని వారికి అనుగ్రహించండి. అలాగే కిడ్నీస్లో ప్రభువా, లివర్లో తండ్రి నాయన బలహీనతతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి మీదను యేసు రక్తాన్ని నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తిని ప్రభావమును వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. మీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకొనండి. మీ కృపలతో నింపండి. నిశ్చయముగా నీ ఆశీర్వాదము ప్రభు వారి మీద ఉంచి మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాను ప్రభు. నీకే స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఆయురారోగ్యాలు ప్రతి ఒక్కరూ తండ్రి ఆయురారోగ్యాలతో ఉండడానికి తలనొప్పులతో తల తిప్పులతో ప్రభువా నాయన బాధపడుతూ ఉన్న బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. ముఖ్యంగా తెలియకుండా ఎంతో క్షేమంగా వెళ్ళి క్షేమంగా వద్దామని అనుకుంటూ ఉన్నారు నాయన. రోడ్ల మీద ఎన్నో యాక్సిడెంట్స్ జరిగిపోతూ ఉన్నాయి తండ్రి. నీ కృపను వారికి దయచేయండి. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి ప్రభువా. నా దేవా, నిదానంగా డ్రైవింగ్ చేయడానికి మీ కృపను అనుగ్రహించండి. యవన కుమారులు దూసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు ప్రభువా. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకుని చాలా స్పీడ్గా వాడు వెళ్ళిపోతూ ఉన్నారు. దయతో మీరు కనికరించి కృప చూపించి ప్రభువా, యాక్సిడెంట్స్ కాకుండా ప్రభువా వారిని మీ కంట్రోల్లో ఉంచుకోండి ప్రభువా. వారిని మీ కంట్రోల్లో ఉంచుకోనండి తండ్రి. నైనా నీ సహాయం అనుగ్రహించండి. ప్రయాణికులందరూ కూడా ప్రభువా నిదానంగా ప్రయాణం చేయడానికి మీ కృపతో నింపి సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణాలు మీరు వారికి అనుగ్రహించి నాయనా మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను తండ్రి. నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. కృప కలిగిన వాడా నీకే స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావాలు నీకే మేము చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీ కృపను అనుగ్రహించండి నాయన. ఎవరెవరు ఏ బలహీనతలతో ఏ సమస్యలతో ప్రభు నలుగుతూ ఉన్నప్పటికీ మీ మీ చేతికి వారిని అప్పగిస్తూ ఉన్నాం. హాస్పిటల్స్లో ఉన్న ప్రతి రోగిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటల్స్ కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి నాయన, హాస్పిటల్లో ఉన్న రోగులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. డాక్టర్స్ ప్రభువా ఎంతో చక్కగా వారు తండ్రి నాయన ట్రీట్మెంట్ ఇవ్వడానికి నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ దీవెనతో నింపుమని, ప్రతి విషయంలో చాలిన దేవుడుగా ప్రభువా మీరుండి మీ నామాన్ని హెచ్చించుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ నాయన మేము ఎవరెవరి నిమిత్తమైతే ప్రార్థించి ఉన్నామో వారికి మీరు ఇచ్చిన స్వస్థతను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. నాతో ఏకీభవించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాం. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ఇతరులను ప్రోత్సహించండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.